అమెరికా అధ్యక్ష ఎన్నికల రేసు నుంచి బైడెన్ వైదొలగడంతో డెమోక్రటిక్ పార్టీకి విరాళాలు వెల్లువెత్తుతున్నాయి. అధ్యక్ష అభ్యర్థిగా బైడెన్ kamala harris పేరును ప్రతిపాదించడంతో ఒక్క రోజులోనే అత్యధికంగా 46.7 మిలియన్ డాలర్ల సమీకరణ జరిగింది. తనను అమెరికా అధ్యక్ష అభ్యర్థి నామినీగా బైడెన్ మద్దతు తెలపడంపై kamala harris సంతోషం వ్యక్తం చేశారు. ప్రెసిడెంట్ బైడెన్ కు ఆమె ధన్యవాదాలు తెలిపారు. అధ్యక్షుడి ఆమోదం పొందడాన్ని తాను గౌరవంగా భావిస్తున్నానన్న kamala harris ట్రంప్ ను ఓడించడమే తన ప్రధాన లక్ష్యమన్నారు.
పార్టీ, దేశ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని తాను అధ్యక్ష రేసు నుంచి వైదొలుగుతున్నట్టు ప్రెసిడెంట్ బైడెన్ ప్రకటించారు. గత కొన్ని రోజులుగా ఆయన తప్పుకోవాలంటూ సొంత పార్టీలో వ్యతిరేకత రావడంతో ఎట్టకేలకు ఆయన దిగొచ్చారు. ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్కు తన మద్దతును ప్రకటించారు. బైడెన్ తప్పుకున్నట్టు ప్రకటించగానే డెమోక్రాట్లలో ఆనందం నెలకొంది. ఇక అధ్యక్ష అభ్యర్థిగా కమలా హ్యారిస్కు బైడెన్ మద్దతు తెలపడంతో విరాళాలు ఒక్కసారిగా జోరందుకున్నాయి. ట్రంప్తో జరిగిన డిబేట్లో బైడెన్ తడబడడంతో ఆయన గెలుపుపై నీళ్లు నీడలు కమ్ముకున్నాయి. దీంతో చాలా మంది డోనార్స్ సైతం బైడెన్ వైదొలగాలంటూ ఒత్తిడి తీసుకొచ్చారు. అయితే ఇప్పుడు బైడెన్ తప్పుకొని కమలా హ్యారిస్కు మద్దతు తెలపడంతో ఆమె బృందం వెంటనే ప్రచార విరాళాల కోసం మెయిల్స్ పంపడం మొదలుపెట్టింది. డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కోసం విరాళాలు వసూలు చేసే యాక్ట్ బ్లూ సంస్థ క్షేత్రస్థాయి మద్దతుదారుల నుంచి గంటల్లోని 46.7 మిలియన్ డాలర్లను సమీకరించింది. 2024 ఎన్నికల విరాళాల సేకరణలో ఒక్కరోజులోనే కమలా హ్యారిస్ బృందం అత్యధికంగా విరాళాలు సేకరించింది. కమలా పేరు ప్రకటించిన కొన్ని గంటల్లోనే చిన్న మొత్తాల్లో వచ్చిన విరాళాలే 27.5 మిలియన్ డాలర్లు ఉన్నట్లు యాక్ట్ బ్లూ ప్రకటించింది. ఇక కమలా హ్యారిస్ కు బైడెన్ ప్రచార బృందానికి దాదాపు 95.9 మిలియన్ డాలర్ల నిధులు దక్కే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. జూన్ చివరి నాటికి బైడెన్ ఎన్నికల ఖర్చుల కోసం 240 మిలియన్ డాలర్లను సమీకరించారు. ఇవి డెమోక్రటిక్ నేషనల్ కమిటీలు, పార్టీ అనుబంధ బృందాలు, బైడెన్ క్యాంపెయిన్ కమిటీకి చేరుతాయి. ఇప్పుడు బైడెన్ ప్రచార నిధికి నామినీగా కమలా హ్యారిస్ ఉన్నారు. దీంతో ఆ నిధులు ఆమె ప్రచార బృందం చేతికి రానున్నాయి. ఆ నిధులు అవే ఖాతాల్లో ఉన్నా ఆమె ప్రచార ఖర్చులకు అవి విడుదలవుతాయి. ఆమె నిన్నటి వరకు బైడెన్ ఉపాధ్యక్ష అభ్యర్థిగా ఉండడం ఆమెకు కలిసి వచ్చింది. అయితే రిపబ్లికన్ పార్టీకి చెందిన న్యాయ నిపుణులు మాత్రం దీనిపై తీవ్ర అభ్యంతరాలు చెబుతున్నారు. బైడెన్ పార్టీ ఆమెను అధికారికంగా నామినేట్ చేస్తే కానీ ఆ నిధులు వాడుకోవడానికి వీల్లేదని చెబుతున్నారు. ఒకవేళ ఆమె నామినేట్ కాని పక్షంలో బైడెన్ కమలా ఎన్నికల ప్రచార నిధులు మొత్తం డెమోక్రటిక్ నేషనల్ కమిటీకి చెందుతాయి. ఆ కమిటీ మరో అభ్యర్థికి కూడా వాటిని వెచ్చించే అవకాశం ఉందని చెబుతున్నారు. అయితే పై రెండు విధానాలు కాకపోతే బైడెన్ సేకరించిన చందాలు మొత్తం పొలిటికల్ యాక్షన్ కమిటీకి చేరతాయి. అది డెమోక్రటిక్ పార్టీ ఎన్నుకున్న అభ్యర్థిపై ఎన్నికల్లో ప్రకటనలు, ఇతర అవసరాలకు ఖర్చు చేస్తుంది. ఇదిలా ఉండగా డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి నామినీగా తనకు మద్దతు పలికినందుకు అధ్యక్షుడు జో బైడెన్కు kamala harris ధన్యవాదాలు తెలిపారు. రిపబ్లికన్ అభ్యర్థి donald trump ఆయన అతివాద ప్రాజెక్టు 2025 అజెండాను ఓడించడం కోసం దేశాన్ని ఏకం చేయడమే ఇప్పుడు తన ముందున్న లక్ష్యమని ప్రకటించారు. అమెరికా తొలి మహిళా ఉపాధ్యక్షురాలిగా ఎన్నికైన kamala harris మొదటి నల్లజాతి దక్షిణాసియా సంతతికి చెందిన తొలి వైస్ ప్రెసిడెంట్గాను రికార్డు నెలకొల్పారు. అధ్యక్షుడి ఆమోదం పొందడాన్ని తాను గౌరవంగా భావిస్తున్నానని, ఈ నామినేషన్ను సాధించి గెలవడమే తన ఉద్దేశమని kamala harris అన్నారు. అయితే బైడెన్ కమలా హ్యారిస్కు మద్దతు తెలిపినా అధ్యక్ష అభ్యర్థిత్వ రేసులో డెమోక్రాట్లలో పలువురి పేర్లు తెరపైకి వస్తున్నాయి. బైడెన్ మద్దతు ఉండడం కమలా హ్యారిస్కు కలిసొచ్చే అంశం అయినప్పటికీ వచ్చే నెల షికాగోలో డెమోక్రటిక్ జాతీయ సదస్సులో పార్టీ ప్రతినిధుల ఆమోదం పొందాల్సి ఉంటుంది. దేశ అధ్యక్షుడిగా అద్భుతమైన సేవలు అందించిన బైడెన్కు అమెరికా ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని kamala harris అన్నారు. దశాబ్దాల పాటు ఈ దేశానికి సేవలందించిన బైడెన్కు ధన్యవాదాలు తెలిపిన kamala harris నిజాయితీ, చిత్తశుద్ధి, దేశభక్తి, సహృదయం ఇలాంటి లక్షణాలన్నీ ఆయనలో చూశానన్నారు. ఆయన ఎప్పుడూ దేశ ప్రయోజనాలకే ప్రాధాన్యమిచ్చారని తెలిపారు. ఏడాది కాలంగా దేశవ్యాప్తంగా పర్యటిస్తున్నానని, ఎన్నికల్లో ఎవరి వైపు ఉండాలో ప్రజలకు వివరిస్తున్నానని అన్నారు. రాబోయే కొన్ని వారాల పాటు అదే చేస్తానని, ట్రంప్ను ఆయన ప్రాజెక్టు 2025ను ఓడించేలా ఈ దేశాన్ని ఏకం చేసేందుకు సర్వశక్తులు ఒడ్డుతానని స్పష్టం చేశారు. మరోవైపు డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా kamala harris బరిలో ఉంటే తనకు ఓడించడం మరింత సులభతరమని ట్రంప్ అన్నారు. అధ్యక్ష పదవికి పోటీ చేయడానికి జో బైడెన్ తగిన వ్యక్తి కాదని ట్రంప్ అభిప్రాయపడ్డారు. ఆ హోదాలో పనిచేసే అర్హత ఆయనకు ఏనాడూ లేదని, అతను కేవలం అబద్ధాలు, తప్పుడు సమాచార వ్యాప్తి ద్వారా అధ్యక్ష పదవి పొందారన్నారు. మీడియా, వైద్యులు సహా చుట్టూ ఉన్న అందరికీ ఆయన అధ్యక్ష హోదాలో ఉండడానికి అర్హుడు కాదని తెలుసని, ఆయన పాలన వల్ల భవిష్యత్తులో చాలా ఇబ్బందులు ఎదుర్కోబోతున్నా వాటిని వీలైనంత త్వరగా చక్కబెడదామని ట్రంప్ అన్నారు.